విక్రమ్ వాణిని చూస్తూ ఉంటాడు. సనా విక్రమ్ ముఖం ముందు చేయి ఊపుతూ బేబీ ఇంక వెళ్దామా అని అంటుంది. అప్పుడే వాణి కూడా అక్కడికి వచ్చి నేను కూడా రెడీ పదండి వెళదాం అని అంటుంది. సనా కోపంగా అంటుంది, ఎక్స్క్యూజ్ మీ, మేము ఇద్దరం కలిసి టైం స్పెండ్ చేయడానికి వెళుతున్నాం, నువ్వు ఎక్కడికి వస్తున్నావు అని అంటుంది. వాణి కూడా తన హెయిర్ వెనక వేసుకుంటూ నాకు కూడా ఇక్కడ బోర్గా ఉంది, నేను కూడా మీతో టైం స్పెండ్ చేయడానికి వస్తున్నా, ఇంక వెళదామా అని అంటుంది. సనా విక్రమ్ వైపు చూసి బేబీ నువ్వేం మాట్లాడవు ఏంటి అని అంటుంది. విక్రమ్ కి ఉదయం వాణి సనాకి తన నిజం చెప్పబోవడం గుర్తుకు వచ్చి తను రానివ్వు తనని కూడా అని అంటాడు. సనా విక్రమ్ మీద అలిగా అక్కడ నుండి బయటకి వెళుతుంది. తన వెనక విక్రమ్ కూడా వెళతాడు. విక్రమ్ వెనక వాణి కూడా స్మైల్ చేస్తూ వెళుతుంది. వాణి కోపంగా వెళ్లి మూతి ముడుచుకొని కార్లో వెనక సీట్లో కూర్చుంటుంది. తన పక్కనే విక్రమ్ వచ్చి కూర్చుంటాడు. విక్రమ్ పక్కన వాణి వచ్చి కూర్చుంటుంది. వాణి విక్రమ్ పక్కన కూర్చోవడం సనాకి నచ్చలేదు. తను వాణితో అంటుంది, నువ్వు నా పక్కన వచ్చి కూర్చుంటావా అని. వాణి అంటుంది, మీకు నేను మీ పక్కన కూర్చోవడం అంత ఇష్టమా? ఓహ్ సో స్వీట్, మీరు ఒక పని చేయండి, మీరే వచ్చి నా పక్కన కూర్చోండి అని అంటుంది. సనా కోపంగా తన ముఖం తిప్పుకుంటుంది. విక్రమ్ వాణి వైపు తన కళ్ళు చిన్నవి చేసుకుని చూస్తాడు. తనకి తెలుసు వాణి ఇదంతా వాళ్ళని కావాలనే ఇబ్బంది పెట్టడానికి చేస్తుంది అని. వాణి విక్రమ్ వైపు చూసి మీరు నన్ను ఎందుకు చూస్తున్నారు, తనని చూడండి, తనకి మంచిగా అనిపిస్తుంది అని అంటుంది. వాణి మాటలకి విక్రమ్ తన ఐబ్రో పైకి లేపి తన వైపు చూసి నిన్ను ఏం చేయలేం అన్నట్లు తన తల విదిలిస్తాడు. సనా మోడ్ మొత్తం వాణి స్పాయిల్ చేసింది. తను విక్రమ్ తో టైం స్పెండ్ చేయాలి అని అనుకుంది, కానీ తన ప్లాన్ మొత్తం పాడైంది. కొద్దిసేపటి తర్వాత వాళ్ల కార్ ఒక పెద్ద ఫేమస్ పబ్ ముందు వచ్చి ఆగుతుంది. వాళ్ళు ముగ్గురు బయటకి వస్తారు. డ్రైవర్ కార్ పార్క్ చేయడానికి వెళతాడు. సనా విక్రమ్ చేయి పట్టుకొని బేబీ పద, నేను నిన్ను నా ఫ్రెండ్స్ కి పరిచయం చేస్తాను అని విక్రమ్ చేయి పట్టుకొని తనని తీసుకువెళుతూ ఉంటుంది. వాణి కూడా వాళ్లతో పాటు లోపలికి వెళుతుంది. విరాట్ కి పబ్లు ఇవన్నీ ఇష్టం లేదు. తను సనా కోసమే వచ్చాడు. సనా లోపలికి వెళ్ళగానే.
తన ఫ్రెండ్ ని చూసి హాయ్ రాబిన్, నువ్వు వచ్చావా? What a pleasant surprise, oh my God అంటూ వెళ్లి తనని హగ్ చేసుకుంటుంది. సనా అలా ఇంకొక అబ్బాయిని హగ్ చేసుకోవడం చూసి వాణి నోరు తెరుచుకొని చూస్తూ విక్రమ్తో అంటుంది బాస్ గారు అని. తను ఏదైనా అనే లోపే విక్రమ్ అటు ఇటు చూసి don't call me boss గారు అని అంటాడు. వాణి అంటుంది మీ గర్ల్ ఫ్రెండ్ కి ఇంకొక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అంటుంది. విక్రమ్ షటప్, తను తన బెస్ట్ ఫ్రెండ్ అని అంటాడు. వాణి ఓహ్ అవునా, బెస్ట్ ఫ్రెండా అని అంటుంది. సనా తన ఫ్రెండ్స్ కి విక్రమ్ ని పరిచయం చేస్తుంది. తర్వాత తను విక్రమ్తో అంటుంది బేబీ నువ్వు కూడా రావచ్చు కదా, డాన్స్ చేద్దాం అని అంటుంది. విక్రమ్ అంటాడు సనా నీకు తెలుసు కదా నాకు ఇవన్నీ ఇష్టం ఉండదు, నేను నువ్వు మొండి చేయడం వల్లే ఇక్కడికి వచ్చాను, నువ్వు వెళ్ళు నేను రాను అని అంటాడు. సనా సరే నేను వెళ్తున్నాను అని తన ఫ్రెండ్స్తో కలిసి డాన్స్ ఫ్లోర్ మీద డాన్స్ చేస్తూ ఉంటుంది. విక్రమ్ బార్ కౌంటర్ దగ్గర నిలబడి డ్రింక్ చేస్తూ తననే చూస్తున్నాడు. విక్రమ్ తనని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సనా కొన్ని అలవాట్లు విక్రమ్కు అస్సలు నచ్చవు. వాణి కూడా సాఫ్ట్ డ్రింక్ తాగుతూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఒక అబ్బాయి తన దగ్గరకి వచ్చి హే బేబీ let's dance అని అంటాడు. వాణి యాటిట్యూడ్గా అతనికి నో అని చెప్తుంది. తను అతని వైపు కూడా చూడకుండా అటు ఇటు చూస్తూ ఉంటుంది. నువ్వు నన్ను ఇలా ఎలా ఇగ్నోర్ చేస్తావ్, నీకు తెలుసా నేను ఎవరో అంటూ అతను వాణి నడుము మీద చేయి వేసి తనని తన వైపు లాగుతాడు. అది చూసి అక్కడే ఉన్న విక్రమ్ తన చేతిలో ఉన్న డ్రింక్ గ్లాస్ గట్టిగా పట్టుకుంటాడు. వాణి అతని గుండెల మీద చేయి వేసి అతన్ని వెనక్కి నెట్టి తన చేతిలో ఉన్న డ్రింక్ అతని ముఖం మీద విసిరేస్తుంది. వాణి అంటుంది నువ్వు ఎవరో తెలుసుకోవాల్సినంత అవసరం నాకు లేదు, నీలాంటి వాళ్ళు వీధికి ఒకరు ఇలాంటి డైలాగే కొడుతూ ఉంటారు అని అంటుంది. అతను తన ముఖం మీద చేయి పెట్టుకుని నీకు ఎంత ధైర్యం నా మీద డ్రింక్ విసరడానికి అంటూ వాణి మీద చేయి ఎత్తుతాడు. అతను వాణిని కొట్టేలోపే వాణి అతని పొట్టలో పంచ్ చేస్తుంది. అక్కడే ఉండి డ్రింక్ చేస్తూ ఇదంతా చూస్తున్న విక్రమ్ నీటిలో నుండి డ్రింక్ బయటకి వస్తుంది. అంతలోకి అక్కడికి సనా వస్తుంది. తను కరణ్ పొట్ట మీద చేయి పెట్టుకోవడం చూసి కరణ్ ఏమైంది నీకు అని అంటుంది. కరణ్ అంటాడు.
ఈ అమ్మాయి నీతోనే వచ్చింది కదా, తను ఒక పనికి మాలిన అమ్మాయి, తను నాతో మిస్ బిహేవ్ చేసింది, తను నా మీద డ్రింక్ విసిరేసింది అని అంటాడు. అక్కడికి కరణ్ ఫ్రెండ్స్ కూడా వస్తారు. సనా వాట్ అంటూ కోపంగా వాణి వైపు వెళుతుంది. కరణ్ తనని ఆపి సనా తను నాతో మిస్ బిహేవ్ చేసింది, తనకి శిక్ష కూడా నేనే వేయాలి అని అంటాడు. తన మాటలో మాట కలుపుతూ తన ఫ్రెండ్స్ కూడా అవును అని అంటారు. వాణి వాళ్ళని చూసి భయపడుతుంది. ముందు కరణ్ ఒక్కడే, ఇప్పుడు తన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. కరణ్ ముందుకు వచ్చి తనకి తెలియాలి కదా తను ఎవరితో పెట్టుకుందో. ఈ కరణ్ చోప్రా తనకి చెప్తాడు తను ఎవరితో పెట్టుకుందో అంటూ తను వాణి నీ చెంప దెబ్బ కొట్టబోతాడు. వాణి భయంతో తన ముఖం వెనక్కి అని తన కళ్ళు మూసుకుంటుంది. తర్వాత తనకి ఏం తెలియకపోయేసరికి తను తన కళ్ళు తెరిచి చూస్తే విక్రమ్ ఆ అబ్ బాయి చేయి పట్టుకున్నాడు. తన ఎదురుగా విక్రమ్ ని చూసి వాణి ఆశ్చర్యపోయింది. తను అనుకోలేదు తనని కాపాడటానికి విక్రమ్ వస్తాడు అని. సనా కూడా తమాషా చూడటానికి ఎక్సైటెడ్గా ఉంది. కానీ విక్రమ్ ని చూసి తన ముఖం ముడుచుకుపోతుంది. ఆ అబ్బాయి విక్రమ్ ని చూసి తన చుట్టూ పక్కల వాళ్ళని చూసి గర్వంగా తన చేయి విక్రమ్ చేతిలో నుండి విడిపించుకోటానికి తన చేయి విదిలిస్తాడు. కానీ విక్రమ్ చేతిలో నుండి తన చేతిని విడిపించుకోలేకపోతాడు. తను చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు విక్రమ్ చేతి నుండి తన చేతిని విడిపించుకోవడానికి. కానీ తన ఎదురుగా ఉంది ఒక మాఫియా కింగ్. తను తన చేతిని కనీసం కదపలేకపోతాడు. సనా అంటుంది, విక్రమ్ బేబీ ఏం చేస్తున్నావ్ నువ్వు, వదులు తనని, తను నా ఫ్రెండ్ అని అంటుంది. విక్రమ్ ఎలాంటి భావం లేకుండా అంటాడు, సనా తను ఎప్పటి వరకు అయితే నా ఇంట్లో ఉంటుందో అప్పటి వరకు తనని జాగ్రత్తగా చూసుకోవడం నా బాధ్యత, ఇతనికి ఎంత ధైర్యం తన మీద చేయి ఎత్తడానికి అని అంటాడు. సనా కోపంగా వాణిని చూస్తే తను విక్రమ్ నే చూస్తూ ఉంటుంది. సనా విక్రమ్తో అంటుంది, బేబీ ప్లీజ్ వదులు తనని, తను నా ఫ్రెండ్ అని అంటుంది. విక్రమ్ కోపంగా కరణ్ ని చూసి ఒక్కసారిగా తన చేయి విదిలేస్ తాడు. దాంతో తను కింద పడతాడు. తన ఫ్రెండ్స్ వెళ్లి తనని పైకి లేపుతారు. కరణ్ తన చేయి విక్రమ్ గట్టిగా పట్టుకోవడం వల్ల నొప్పితో అల్లాడుతూ ఉంటాడు. సనా కరణ్ ని చూసి కోపంగా వాణి మీద అరుస్తూ అంటుంది, ఇదంతా నీ వల్లే, నువ్వు ఇక్కడికి రాకపోతే ఇదంతా జరిగేది కాదు అని అంటుంది. వాణి కూడా ఇందులో నా తప్పు ఏముంది అని అంటుంది. విక్రమ్ కోపంగా ఆపండి మీ పనికి మాలిన మాటలు అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. విక్రమ్ వెనకాల వాణి కూడా వెళుతుంది. సనా కూడా వాళ్లతోనే వెళుతుంది. ముగ్గురు కార్లో కూర్చుంటారు. కార్ అంతా సైలెంట్గా ఉంది. సనా వాణి ఇద్దరు విక్రమ్ కోపం చూసి ఏం మాట్లాడకపోవడమే మంచిది అని అనుకుంటారు. కొద్ది సేపటి తర్వాత కార్ ఆగుతుంది. విక్రమ్ సనా వైపు చూసి నువ్వు దిగవా అని అంటాడు. సనా బయట చూసి ఓహ్ సోరీ అని అంటుంది. తరువాత విక్రమ్ కార్ నేరుగా వెళ్లి తన బంగ్లా లోపల ఆగుతుంది. విక్రమ్ సనా ఇద్దరూ లోపలికి వెళతారు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మాఫియాస్ ప్యాషనేట్ లవ్.